ఎన్నికలు సమీపిస్తున్న వేళ సిబ్బంది అప్రమత్తతతో విధులు నిర్వహించాల్సి ఉంటుందని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పోలీస్ స్టేషన్లలో విధులు నిర్వహిస్తున్న బ్లూ కోల్ట్ సిబ్బందితో పాటు సెక్టార్ విభాగం ఎస్ఐలతో వరంగల్ పోలీస్ కమిషనర్ గురువారం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా బ్లూ కోల్ట్స్ సిబ్బంది నిర్వహించిన విధులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పరిశీలించడంతో పాటు వారికి అప్పగించిన విధులు నిర్వహిస్తున్న తీరుతెన్నులపై పోలీస్ కమిషనర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, ఫిర్యాదు రావడంతో క్షణాల్లో స్పందించాల్సిన బాధ్యత బ్లూ కోల్ట్స్ సిబ్బందిపై ఉందని, వచ్చిన ఫిర్యాదులపై క్షేత్రస్థాయిలో నిజాయితీతో దర్యాప్తు చేసిన స్టేషన్ అధికారికి పూర్తి నివేదిక అందజేయడం ద్వారా బాధితులకు తగు న్యాయం కలుగుతుందని, తద్వారా ప్రజలకు పోలీసులపై గౌరవం పెరుగుతుందని, బ్లూ కోల్ట్స్ సిబ్బంది తమ పరిధిలో ముందస్తు సమాచారాన్ని సేకరించాల్సి ఉంటుందని, ఇలాంటి ముందస్తు సమాచారం అధికారులకు చేరవేయడం ద్వారా నేరాల నియంత్రణతో పాటు శాంతి భద్రతలను పరిరక్షించుకోవచ్చని, ముఖ్యంగా త్వరలో జరగబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని నిబద్ధతతో విధులు నిర్వహించాల్సి ఉంటుందని, సిబ్బంది పనితీరుపై అధికారుల దృష్టి ఉంటుందని తెలియజేశారు. ఈ సమావేశంలో పరిపాలనా అదనపు డీసీపీ రవి, ఏసీపీలు జితేందర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, ఇన్స్పెక్టర్ సంతోష్, శ్రీనివాస్ రెడ్డి, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.